ఓం శాంతి. సెప్టెంబర్ మాసంలోని పత్రపుష్పంలో భాగంగా త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు, అమూల్యమైన మహావాక్యాల్లో ప్రతి వారం మనం వింటున్నాము. మరి దాంట్లో భాగంగా ఈరోజు దాది జానకి గారి అమూల్యమైనటువంటి శిక్షణలు క్లాస్ రూపంలో విందాము. మరి ఈ క్లాస్ని దాది గారు 28/8/2006 2006 సంవత్సరము ఆగస్ట్ 28వ తేదీన ఈ క్లాస్ చేయించడం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక బాబా కే ప్యార్ की శక్తి को धारण कर వాతావరణ్ को హల్కా और శాంత్ బనా దో. బాబా యొక్క ప్రేమ శక్తిని ధారణ చేసి వాతావరణాన్ని చాలా తేలికగా మరియు శాంతంగా చేయండి. బాబా యొక్క ప్రేమ శక్తిని ధారణ చేసి వాతావరణాన్ని తేలికగా మరియు శాంతిగా చేయండి. సబ్సే అచ్చా కౌన్? దాదే అడుగుతున్నారు, అందరికంటే మంచి వాళ్ళు ఎవరు? మే, బాబా యా డ్రామా? కౌన్? నేనా, బాబానా, డ్రామానా? అందరికంటే మంచి వాళ్ళు ఎవరు? बाबा ने ड्रामा की नॉलेज देकर अच्छा बना दिया, तब कहते हैं बाबा बड़ा अच्छा है. మరి బాబా డ్రామా యొక్క జ్ఞానాన్ని ఇచ్చి మంచిగా తయారు చేశారు. చూడండి, దీంట్లో అన్నీ వచ్చేసాయి. ఎవరు అందరికంటే మంచి వాళ్ళు? నేనా, డ్రామానా, బాబానా అని అన్నారు కదా. సో దాది ఎంత మంచి ఆన్సర్ ఇస్తున్నారు. బాబా డ్రామా యొక్క జ్ఞానాన్ని ఇచ్చి మంచిగా మనల్ని తయారు చేశారు, అందుకనే బాబా అందరికంటే చాలా మంచివారు, చాలా మధురమైన వారు. ऐसी समझ दी है जो ड्रामा बड़ा अच्छा लगता है। हर सीन ड्रामा के देख पार्ट बजाने वाला अच्छा वही होता है जो वैरायटी सीन देख सकता है. ప్రతి సీన్ కూడా డ్రామాలో చూసి పార్ట్ని చేస్తూ ఉంటాము. మరి అదే బాగా అనిపిస్తుంది. ఏదైతే వెరైటీ సీన్ ఉంటుందో అలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. బాబా మనకి తెలివినిచ్చారు, డ్రామా బాగా అనిపిస్తుంది మనకి. డ్రామా కళ్యాణకారి హే, యహ విశ్వాస్ హో చుకా హే. బాబా కళ్యాణకారి యా డ్రామా కళ్యాణకారి హే? దాది అడుగుతున్నారు, డ్రామా కళ్యాణకారి ఉంది, ఇది విశ్వాసం మనకి ఏర్పడింది కదా. మరి బాబా కళ్యాణకారి ఉన్నారా లేదో డ్రామా కళ్యాణకారి ఉందా? मूंझते नहीं है, पर जो क्वेश्चन उठते हैं तो బాబా ఆన్సర్ दे देता है. మీరు కన్ఫ్యూజ్ అవ్వరు ఇప్పుడు దాని గురించి, కానీ ఏదైతే క్వశ్చన్ మీకు మనసులో కలుగుతుందో దానికి ఆన్సర్ లభించింది. यह तो कहेंगे कि बाबा कल्याणकारी है, पर बाबा कहते हैं बच्चे हर ड्रामा में सीन तुम्हारे लिए कल्याणकारी है.
ఇదైతే అంటారు కదా బాబా కళ్యాణకారి ఉన్నారని, కానీ బాబా ఏమంటారంటే పిల్లలు ఈ డ్రామా యొక్క ప్రతి సీను మీకోసం కళ్యాణకారి ఉంది. సంగం యుగ్ హై నా, కల్యుగ్ కాలా హై, సత్యుగ్ సోనే జైసా యుగ్ మే జా రహే హై. సంగమ యుగం కదా, మరి కలియుగం అయితే నల్లగా ఉంది, చీకటిగా ఉంది. సత్యుగం బంగారు ప్రపంచంలోకి ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. గోల్డెన్ యుగ్ మే ఇతనా సుందర్ బన్ జాతే హే. బంగారు ప్రపంచంలో చాలా సుందరంగా అయిపోతాం మనం. సారీ దునియా మే కైసే లోగ్ భీ హై, లేకిన్ షేర్ పర్ సవారీ శక్తి కి హై. పూర్తి ప్రపంచంలో ఎట్లాంటి ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ పులిపైన సవారీ లేదు సింహం పైన సవారీ చేస్తుండేది ఎవరు? శక్తిని కూర్చోపెట్టారు. పాండవ్ మే భీ శక్తి హై, శక్తియో మే భీ శక్తి హై. పాండవులలో కూడా శక్తి ఉంది, మరి శక్తులలో కూడా శక్తి ఉంది. బాప్ సే డైరెక్ట్ శక్తి హరేక్ నే లీ హై. బాబా నుండి డైరెక్ట్గా శక్తిని ప్రతి ఒక్కళ్ళు పొందారు. శక్తి హర్ ఆత్మకు పరమాత్మ సే పర్సనల్ ఖీంచనీ హై. మరి ఈ శక్తి అనేటువంటిది ఇచ్చేది కాదు, ప్రతి ఆత్మ డైరెక్ట్గా పరమాత్మతో తీసుకోవాలి. कोई किसी को नहीं दे सकता है, हाँ सहयोग दे सकते हैं। शक्ति प्रार्थना करने से भी नहीं मिलती है, मांगने से भी नहीं मिलती है, हुक्म चलाने से भी नहीं मिलती है। बाबा आप यह कर लो ना, हमारा काम जल्दी से करवा दो ना, ऐसे शक्ति नहीं मिलती है। శక్తి బాబా నుండి లాక్కోవాలి మనము ఆత్మలు. బాబా అంతకు బాబా ఇవ్వరు, మనం లాక్కోవాలి. సో దాది అంటున్నారు ఈ శక్తిని ఎవ్వరు ఎవరికి ఇవ్వలేరు. సహయోగాన్ని ఇవ్వచ్చు. శక్తిని ఇవ్వండి అని పరమాత్ముని ముందు ప్రార్థన చేసే అవసరం లేదు. ప్రార్థన చేస్తే శక్తి లభించదు, అడిగితే లభించదు. లేదు మీరు హుకుం చేశారనుకోండి, అంటే ఆర్డర్ ఇచ్చారనుకోండి నాకు శక్తి ఇవ్వు అని, అలా కూడా లభించదు. బాబా మీరు అన్నీ చేసేయండి కదా, ఈ పని త్వరగా చేసేయండి కదా, చేయించేసేయండి కదా, ఇలా అనడం వల్ల కూడా శక్తి లభించదు. బాబాకే హుకుం పర్ చల్నే సే శక్తి మిల్తీ హై. ఇవన్నీ చేస్తే శక్తి లభించదు. ఎలా లభిస్తుంది? బాబా ఏదైతే చెప్పారో ఆ ఆజ్ఞ పైన నడిస్తే శక్తి లభిస్తుంది. ఎంత బాగుంది. ఆర్డర్ ఇస్తే, అడిగితే, ప్రార్థిస్తే, కోరితే, సహయోగం ఇవ్వండి అని అడుక్కుంటే ఆహా, దాంతో కాదు లభించేది. బాబా ఎలా చెప్పారో ఆజ్ఞ పైన నడిస్తే శక్తి లభిస్తుంది. బాబా कहता मैं जो कहता हूँ तुम कर लो, मेरे को नहीं बोलो, मेरा कर दो। मेरे को कहेंगे तो मैं नहीं करूँगा, मैं जो बोलता हूँ पहले वो कर लो, फिर सब करूँगा, 1000 गुणा करूँगा।
దాది అంటున్నారు, బాబా ఏమంటారు అంటే, నేను ఏదైతే చెప్తున్నానో అది మీరు చెయ్యండి, నాకు చెప్పకండి బాబా మీరు ఈ పని చేసేసేయండి, నాది ఇది చేసేసేయండి, మీరు అది చెప్పకండి. మీరు చెప్పినా కానీ నేను చేయను. నేను ఏదైతే చెప్పానో మీరు మొదట అది చేయండి, అప్పుడు నేను చేసేస్తాను, మీరు చెప్పక్కర్లే, నేనంతకు నేనే చేస్తా, 1000 రెట్లు నేను చేస్తాను ఇంకా అంటున్నారు. పరంతు భగవాన్ సే సచ్చి దిల్ సే ఉస్కో అప్నా బనాకర్ निश्चिंत रहकर निश्चय के बल से अपने को जान, मेरे को पहचान, मेरा बाप कौन. దాది అంటున్నారు, మీరు భగవంతుడితో సత్యమైన హృదయంతో వారిని మనవారిగా చేసుకుని, తనవారిగా చేసుకుని నిశ్చింతగా ఉంటూ నిశ్చయం యొక్క బలంతో స్వయాన్ని అర్థం చేసుకుని బాబాని, తండ్రిని కూడా మీరు అర్థం చేసుకోండి. వారి పెహచాన్, వారి యొక్క ఎవరు అనేటువంటిది సత్యంగా గ్రహించి అప్పుడు అనండి, మేరా బాప్ కౌన్, నా తండ్రి ఎవరు, ఎంత గొప్పవాళ్ళు. సో మొదట నిశ్చింతగా అవ్వండి, నిశ్చయం అనేది ఏర్పరచుకోండి, ఆ నిశ్చయం యొక్క బలంతో మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి, బాబాను కూడా గుర్తించండి. అప్పుడు అనండి, నా వాళ్ళు ఎవరు, నా తండ్రి ఎవరు. జబ్ తక్ అప్నే కో నహీ జానా హై తో బాప్ కో భీ నహీ జాన్ సక్తే. ఎప్పటి వరకైతే స్వయాన్నే తెలుసుకోలేరో అప్పటిదాకా బాబాను కూడా తెలుసుకోలేరు. యా సిర్ఫ్ కాపీ కర్ నోట్ నహీ కరో, దిమాగ్ మే నోట్ కరో. ఈ విషయాలన్నింటినీ కేవలం బుక్లో రాసేసుకోకండి, మీ బుద్ధిలో రాసుకోండి, మీ దిమాగ్లో రాసుకోండి. అప్నే కో అచ్చి తరహ సే జాన్, మే శరీర్ నహీ ఆత్మ హూँ. స్వయాన్ని అర్థం చేసుకోండి, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మను అని అర్థం చేసుకోండి. शरीर के नाम का भी महत्व है। मुझे किसी ने कहा कि तुम मेरे जान की की हो, अपनी जान बचानी हो तो चाबी रखो अपने हाथ में। जिसको चाबी संभालना नहीं आता उसकी लाइफ क्या हो गई। దాది ఎంత బాగా చెప్తున్నారు. స్వయాన్ని మొదట తెలుసుకోండి, నేను శరీరాన్ని కాదు, నేను ఆత్మనని. శరీరం యొక్క పేరు కూడా మహత్వం ఉంది. ఎందుకంటే దాది పేరేంటి? జాన్కి. అంటే జాన్ అని అంటే ప్రాణము, కీ అంటే ఇంగ్లీష్ కీ, తాళం చెవి. నా ప్రాణానికి నువ్వే తాళం చెవివి అని అన్నారు దాదితో. పేరుకు మహత్వం అది. జాన్కి, నువ్వే నా కీ అని అన్నారు. మరి దాది అంటున్నారు, మీ ప్రాణాన్ని మీరే రక్షించుకోవాలి. మీ చాబీ, మీ ప్రాణం యొక్క చాబీ అంటే తాళం చెవి ఏదైతే ఉందో అది మీ చేతిలో పెట్టుకోండి. ఎవరికైతే ఆ తాళం చెవిని జాగ్రత్తగా పెట్టుకోవడం రాదో వాళ్ళ లైఫ్ ఇంకేమైపోతుంది.
उसके पास खजाना भरपूर है लेकिन चाबी नहीं है तो ना खुद यूज़ कर सकता है ना किसी को दान कर सकता है. వాళ్ళ దగ్గర అన్ని ఖజానాలు నిండుగా ఉన్నాయి, కానీ తాళం చెవి లేదనుకోండి, అప్పుడు స్వయము ఉపయోగించుకోలేరు, ఇతరులకు కూడా దానం చేయలేరు. तो बाबा ने कोई लॉकर में रखने के लिए खजाना नहीं दिया है. దాది అంటున్నారు, బాబా మనకి ఖజానాలు ఇచ్చింది లోపల బీరువాలో పెట్టి తాళం వేసుకుని పెట్టుకోవడానికి కాదు. యహా తో లాకర్ భీ లూట్నే వాలే హై. ఇక్కడైతే బీరువాల్ని, లాకర్స్ని అన్నిటినీ కూడా లూటీ చేసుకునేవారు ఉన్నారు. బాబా ఖజానా దేతా హై, అభి యూజ్ కరో ఔర్ దాన్ కరో. యూజ్ కరో तो पर्सनालिटी लगे कि हाँ इसके पास खजाना है, మస్తక్ సే పతా చల్తా హై. దాది అంటున్నారు, బాబా ఖజానాలను ఇచ్చారు, ఇప్పుడు యూజ్ చేసుకోండి మరియు దానం చేయండి. యూజ్ చేయండి, అప్పుడు అర్థమవుతుంది మన పర్సనాలిటీని చూస్తే, వీళ్ళ దగ్గర ఉంది ఏదైనా అని. మస్తకాన్ని చూస్తే తెలిసిపోతుంది వీళ్ళ దగ్గర ఎంత ఖజానా ఉంది అని ఆత్మ లోపల. హమారా దిమాగ్ ఇతనా ఠీక్ హో జో సెకండ్ మే బాత్ క్యాచ్ కర్ సకే. మన బుద్ధి ఎంత బాగుండాలి అని అంటే ఏదైనా విషయాన్ని ఒక్క సెకండ్లోనే గ్రహించగలగాలి, అంత బాగుండాలి బుద్ధి. హమారీ షకల్ షికన్ వాలి నా హో, బాబా के समझ से अभी दिमाग ठीक काम करता है, करके पश्चाताप नहीं करता है, समय व्यर्थ नहीं गवाता है. దాది అంటున్నారు, మీ యొక్క ముఖాన్ని ఏడుపుతో, బాధతో, లేదు చనిపోయిన వాళ్ళ, మృత్యువు చెందిన వాళ్ళలాగా అలా పెట్టకండి. బాబా ఇప్పుడు మనకి జ్ఞానాన్ని ఇచ్చారు, దాంతో మన బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది. సరిగ్గా పనిచేయనప్పుడు ఏదైనా చేయకూడదని చేసి ఆ తర్వాత పశ్చాత్తాప పొందుతారు, సమయాన్ని వేస్ట్ చేసుకుంటారు. కానీ ఇప్పుడు మన బుద్ధి ఎంత బాగా అయిందంటే ఎప్పుడు పశ్చాత్తాపమే పడము, మరి సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అని చెప్పారు. हर बात में हर हालत में निर्णय करने की परखने की शक्ति जिसकी तेज नहीं है वो समय गवाता है, భాగ్య గవాతా है. ప్రతి విషయంలో ప్రతి పరిస్థితిలో నిర్ణయాన్ని చేసేటువంటి మరియు పరిశీలించేటువంటి శక్తి ఎవరి దగ్గర అయితే బాగా లేదో వాళ్ళు సమయాన్ని పోగొట్టుకుంటారు, భాగ్యాన్ని పోగొట్టుకుంటారు. हाथों में भाग्य सामने है, सब कुछ है, पर उससे कैसे पद्मापदम भाग्य बने, उसमें बुद्धि काम नहीं करती है. దాది అంటున్నారు, చేతుల్లో భాగ్యం ఉంది, ఎదురుగానే ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ ఆ భాగ్యాన్ని పద్మాపదం భాగ్యంగా ఎలా చేసుకోవాలి, దానికోసం బుద్ధే పనిచేయదు. ఇంకెంత ఉండేది అంతే ఉంటుంది కదా, భాగ్యం కూడా పెంచుకోలేరు మళ్ళీ.
బుద్ధి స్వచ్ఛ సోనే జైసే చాహియే. కాబట్టి బుద్ధి ఎలా ఉండాలి? స్వచ్ఛంగా బంగారు సమానంగా ఉండాలి. సతోగుణి బుద్ధి అచ్చి చీజ్కో అప్ని తరఫ్ ఖీంచ్ లేగి. సతో ప్రధానమైన సతోగుణి బుద్ధి ఏదైతే ఉందో అది మంచి వస్తువుల్ని తన వైపు లాక్కుంటుంది. ఉన్మే హిమ్మత్ బచ్చేకి మదద్ బాప్కి. మరి అలా సతో ప్రధానమైన బుద్ధి కలవాళ్ళ యొక్క ధైర్యం ఉందనుకోండి, బాబా సహాయం లభిస్తుంది. బాబా బడా జవహరి హై, బాబా देखता है यह हिम्मतवान बच्चा है, यह विजयी तो क्या నూరే రతన్ బన్నే వాली ఆత్మ హై. మరి బాబా జవహరి అంటే జ్యువెలర్, నగలన్నీ తయారు చేసేటువంటి వ్యక్తి అన్నమాట, జ్యువెలరీ మర్చెంట్. సో మరి బాబాకు తెలుసు ఈ బిడ్డ ఎలాంటి బిడ్డ అనేటువంటిది, వీరు విజయీ రత్నాలా లేదు అల్లారు ముద్దు పిల్లలా, ఎలాంటి వారు అనేటువంటిది. ఇస్కో వాల్యూ హే అప్నే బాబా కే జ్ఞాన్ రత్నోं की तो हजार గుణ వరదాన్ దే దేతా హే. బాబాకు తెలుసు అనమాట, ఈ పిల్లలకి వాల్యూ తెలుసు, బాబా యొక్క జ్ఞాన రత్నాల వాల్యూ ఉంది అనేటువంటిది తెలుసు. కాబట్టి వేల గుణాలు ఉండేటువంటి వేల రెట్ల వరదానం బాబా నుండి లభిస్తుంది. ఫిర్ తన్ మే ధన్ మే సంబంధ్ మే సబ్ మే మదద్ మిల్తీ హై. బాబా నుండి వేల రెట్ల సహాయం లభిస్తే ఇంకా ఆటోమేటిక్గా తనువులో, మనసులో, ధనంలో, సంబంధాలలో అన్నిట్లో కూడా బాబా యొక్క సహాయం లభిస్తుంది. ఎందుకంటే వరదానాలు ఉన్నాయి కదా వేల రెట్లు. హమారా బాబా రత్నాగర్ జాదూగర్ సౌదాగర్ హై, ఉస్సే సౌదా కియా హై, వహ దాతా హై, భాగ్య విధాత హై. మరి మన బాబా రత్నాగరుడు మరియు జాదుగర్ సౌదాగర్. బాబా ఎలాంటి వారు? ఇంద్రజాలికుడు, రత్నాల వ్యాపారి. మరి ఇలాంటి బాబాతో మనము వ్యాపారాన్ని చేస్తూ ఉన్నాము. మరి బాబా దాత ఉన్నారు, భాగ్య విధాత కూడా ఉన్నారు. ఐసే బాప్కో అగర్ నా సంఝా తో కుచ్ నహీ సంఝా. మరి అలాంటి తండ్రిని మీరు అర్థమే చేసుకోలేదంటే ఏమి అర్థం చేసుకున్నట్టే? బాబాకు నహీ సంఝా మన అభిమాన్ అందర్ బైఠా హై. బాబాని అర్థం చేసుకోలేదు అని అంటే అర్థము లోపల అభిమానం ఉందని. కహా న కహా చిప్కర్ అభిమాన్ హమ్కో యూజ్ కర్తా హై, హమ్ అభిమాన్ కే బిగర్ చల్ నహీ సక్తే హై. అంటే అభిమానం అనేది లోపల ఎక్కడో ఒక చోట దాచిపెట్టుకుంటుంది, దాచిపెట్టుకొని అది మనల్ని ఉపయోగిస్తుంది. అలాంటి వాళ్ళకి అభిమానం లేకుండా నడవనే నడవలేరు. జైసే బాబా నే దేహ కా లోన్ లియా హై, పర్ హమ్నే తో they Diya high, తన్ మన్ సబ్ ఈశ్వర అర్థ హై. బచ్చే లోన్ పర్ గోద్ తోడే హీ లేతే హై, అప్నా సమజ్కర్ గోద్ లేతే హై. మరి దాది అంటున్నారు, ఎలా అయితే బాబా దేహాన్ని లోన్గా తీసుకున్నారు, కానీ మనమైతే ఈ దేహాన్ని కూడా బాబాకి ఇచ్చేసాము. తనువు మనస్సు అన్నీ ఈశ్వరార్థమే ఉన్నాయి.
పిల్లలు లోన్ తీసుకున్నారు, మరి అంటే బాబా ఒడిలోకి వచ్చారు. మరి బాబా ఒడిలోకి వచ్చారు అని అంటే ఇది లోన్లో తీసుకున్న శరీరము, బ్రహ్మ శరీరాన్ని తీసుకున్నారు ఇలా అనుకుంటారా? లేదు, నా వాళ్ళు అని అనుకుని బాబా దగ్గరకు వస్తారు. ఈ శరీరం బ్రహ్మతో లోన్ తీసుకున్నారు అని ఎప్పుడు గుర్తురాదు. హమ్ అధికారి హై తో క్యా హమారే తన్ కా బాబా సంభాలేగా నహీ? మనము అధికారులు ఉన్నాము బాబా యొక్క ప్రాపర్టీకి. మరి అలాంటప్పుడు బాబా ఈ శరీరాన్ని సంభాళించలేరా? మన శరీరాన్ని సంభాళించలేరా? मेरे को किसी ने पूछा था कि क्या एक मिनट में सब शांत हो जाएंगे, तो एक मिनट का कितना फ़ायदा है? దాదిని ఎవరో ప్రశ్నించారంట, ఒక్క నిమిషంలో అన్నింటినీ శాంతపరచొచ్చా అని అడిగారంట. మరి దాది అంటున్నారు ఒక్క నిమిషంలో ఎంత లాభం ఉంది. एक मिनट में 60 सेकंड होते हैं। हर एक देखे कि कम से कम बाबा की 60 बातें हमारे पास है। దాది అంటున్నారు ఒక నిమిషంలో ఎంత లాభం ఉంది, ఒక నిమిషంలో 60 సెకండ్లు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి, తక్కువలో తక్కువ బాబా యొక్క 60 విషయాలు మన దగ్గర ఉండాలి. ఉన్నాయా బాబా యొక్క 60 మాటలు, 60 జ్ఞానరత్నాలు ఉన్నాయా? कोई भी बात एक సెకండ్ में అప్సెట్ तो नहीं कर देती है. ఏ విషయమైనా ఒక సెకండ్లో మిమ్మల్ని అప్సెట్ అయితే చేయట్లేదు కదా. साइलेंस पावर क्या होती है? जो अंदर से यह जानता है वो अशांत नहीं हो सकता. సైలెన్స్ పవర్ అంటే ఏంటి అనేటువంటిది లోపల నుంచి అర్థం చేసుకున్నవారు ఎప్పుడు అశాంతపడరు. बाबा ने ऐसा ज्ञान घोट के पिलाया है जो एक मिनट भी हम अशांत नहीं हो सकते हैं. బాబా జ్ఞానాన్ని మనకి ఎంత బాగా నూరి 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 చాలా రిఫైన్డ్గా చేసి ఎంత చక్కగా చేసి తాగించారు అని అంటే, మరి అంత తాగిన వాళ్ళు బాబా జ్ఞానరత్నాలను అంత రిఫైన్గా చేసి తాగించినప్పుడు ఒక నిమిషంలోనే అశాంత పడిపోతారా మీరు? जो जितना बड़ा होता है उसके पास अशांति का कारण भी उतना बड़ा होता है. మరి లౌకిక ప్రపంచంలో చూస్తే ఎవరు ఎంత పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర అశాంతికి కారణం కూడా అంత పెద్దగానే ఉంటుంది. हमें निमित्त बाबा ने बनाया है तो कोई कारण से भी मुझे अशांति हुई तो అంబులెన్స్ బులానా పడేగా. దాది అంటున్నారు మనల్ని బాబా నిమిత్తంగా చేశారు, మరి ఏదైనా కారణం వశంగా నాకు అశాంతి కలిగింది అనుకోండి, దాది అంటున్నారు నేను అశాంతిగా అయితే అంబులెన్స్ పిలవాల్సి వస్తుంది. అంటే ఏ విషయాలు మనల్ని కదిలించకూడదు, ఏ విషయాలు అశాంతపరచకూడదు మనల్ని. జస్ట్ ఏ మినిట్ క్యా హై, अपने मन की अशांति हम सबको ख़त्म करना है ताकि दुनिया से అశాంతి ख़त्म हो जाए.
అప్పుడు లండన్లో స్పెషల్ యూకేలో ఈ ప్రాజెక్ట్ చేయడం జరిగింది, జస్ట్ ఏ మినిట్, ఒక్క నిమిషం అని. మరి ఈ ప్రాజెక్టు కూడా ఏంటి? ఒక్క నిమిషంలో మన మనస్సుని అశాంతిగా ఉన్నదాన్ని సమాప్తం చేసి ప్రపంచంలో ఉన్నటువంటి అశాంతిని సమాప్తం చేసేది ఈ ప్రాజెక్టు. ప్రాక్టికలీ అశాంతి కా కోయి కారణ్ హై నహీ, భారీ హోనే కా కారణ్ కోయి హై నహీ. ప్రాక్టికలీ చూస్తే అశాంతిగా అవ్వడానికి కారణమే లేదు, మరి బరువుగా అవ్వడానికి కూడా కారణం లేదు. అశాంతి భారీ బనాతి హై, శాంతి హల్కా బనా దేతి హై. అశాంతి వచ్చినట్లయితే బరువుగా అనిపిస్తుంది, భారీగా అయిపోతాము. అదే శాంతిగా ఉంటే తేలికగా ఉంటాం. కోయి నిర్ణయ కర్నా హై, हाँ भले, बहुत विचार की ज़रूरत नहीं है, बहुत विचारों से वातावरण भारी हो जाता है. ఏదైనా నిర్ణయం తీసుకోవాలా? తీసుకోండి, చాలా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎంత ఎక్కువగా ఆలోచిస్తే అంత వాతావరణం భారీగా అయిపోతుంది. मैंने आपका विचार नहीं माना या आपने मेरी नहीं मानी तो స్నేహ చలా గయా. మీరు చెప్పింది నేను నమ్మలేదు, వినలేదు, నేను చెప్పింది మీరు నమ్మలేదు, వినలేదు, మరి స్నేహమే పోతుంది. స్నేహ చలా గయా తో రూఖా బన్ గయా, శాంతి కా వాతావరణం చలా గయా. స్నేహం పోయిందనుకోండి, అప్పుడు అక్కడ డ్రైనెస్ వస్తుంది, ఎండిపోయిన వాళ్ళలాగా అయిపోతారు, రూఖా అయిపోతారు. అప్పుడు శాంతి యొక్క వాతావరణం కూడా పోతుంది. శాంతి కే లియే చాహియే ప్రేమ్, ప్రేమ్ మే చాహియే శక్తి. మరి శాంతి రావాలి అని అంటే దానికి కావాల్సిన పదార్థం ఏంటి? ప్రేమ. ప్రేమ కావాలి అంటే శక్తి కావాలి. अगर कोई अपने आप को बाबा के प्यार से, पवित्रता के बल से नहीं चलाता है तो शक्ति नहीं आ सकती है. ఒకవేళ ఎవరైనా బాబా యొక్క ప్రేమతో, పవిత్రత శక్తితో నడిపించలేదనుకోండి, అప్పుడు వాళ్ళకి శక్తి కూడా రాదు. ఫిర్ కోయి మచ్చర్ భీ కాటేగా తో ముంह ఫుల్ జాయేగా. శక్తి లేదనుకోండి, ఏమవుతుంది? పవిత్రత లేదు, శక్తి లేదు, జ్ఞానం ఆధారంగా నడవలేదనుకోండి, చిన్న దోమ కుట్టినా కానీ ఇంకా ముఖం వాచిపోతుంది వాళ్ళకి. అంటే చిన్న పరిస్థితులకే వాళ్ళు అప్సెట్ అయిపోతారు, ముఖం మార్చుకుంటారు. క్యో బాబా के लाडले सिकीलधे बच्चे हैं, दुनिया वालों को इतना फील नहीं होता है, हमको यहाँ ज़्यादा फील होता है. క్యో? దాది అంటున్నారు, ముఖం ఎందుకు అంత వాచిపోతుంది దోమ కుట్టినా కానీ? బాబాకి అతి అల్లారు ముద్దు పిల్లలము, చాలా దగ్గరగా ఉన్న పిల్లలము, అందుకనేనా? ప్రపంచం వాళ్ళకి ఇంత ఫీలింగ్ కాదు, మీకేమో చాలా ఎక్కువ ఫీల్ అయిపోతుంది చిన్న విషయాల్లోనే. ఎందుకు అంటున్నారు దాది. బాబా హమారే మే న్యాచురల్ శక్తి భర్ రహా హై, దేవతా పీఛే బనేంగే, బ్రాహ్మణ్ జీవన్ మే ఈశ్వరీయ గుణ్ భర్ రహే హై.
బాబా మన లోపల న్యాచురల్ శక్తిని పెంచుతూ ఉన్నారు. దేవతలుగా తర్వాత అవుతాము, కానీ బ్రాహ్మణ జీవితంలో ఈశ్వరీయ గుణాలని బాబా నింపుతూ ఉన్నారు ఇప్పుడు. अगर गुणों को धारण करने पर ध्यान नहीं है तो बाबा के प्यार की शक्ति యూజ్ नहीं कर रहे हैं. ఒకవేళ గుణాలను ధారణ చేసేటువంటి ధ్యానాన్ని ఇవ్వలేదు, అటెన్షన్ ఇవ్వలేదు అని అంటే బాబా యొక్క ప్రేమ శక్తిని మనము యూజ్ చేసుకోవట్లేదు అని. अगर प्यार की शक्ति यूज करे तो वातावरण को हल्का और शांत बनाना सहज है. ఒకవేళ ప్రేమ శక్తిని మీరు ఉపయోగించారు అంటే వాతావరణాన్ని తేలికగా శాంతిగా చేయడం సహజమైపోతుంది. जो मेरे योग्य नहीं है वह संकल्प में भी नहीं आ सकता. ఏదైతే నా యోగ్యంగా లేదో అలాంటివి సంకల్పం మాత్రంలో కూడా రాకూడదు. యాద్ రహే कि मैं ఆత్మ పరమాత్మ కా బచ్చా హూँ तो వాతావరణం శాంత్ రహేగా. ఎప్పుడు గుర్తుంచుకోవాలి, నేను ఆత్మ పరమాత్ముని సంతానాన్ని, అప్పుడు వాతావరణం కూడా శాంతంగా అయిపోతుంది. యహ రిహార్సల్ నహీ కర్తే హై तो నంబర్ 1 క్వాలిటీ నహీ బన్తే హై. నేను ఆత్మ శాంత స్వరూపాన్ని, బాబా యొక్క సంతానాన్ని ఇవి రిహార్సల్స్ చేయలేదనుకోండి, అప్పుడు నంబర్ 1 క్వాలిటీగా కాలేరు. शांति के सागर में डुबकी लगाए तो चेहरा चमकती हुई दिखाई देगा. శాంతి సాగరంలో మీరు మునిగినట్లయితే మీ ముఖం కూడా మెరుస్తూ ఉంటుంది. శాంతి మే ప్రేమ్, ప్రేమ్ మే శక్తి, శక్తి మే ఖుషి, इससे फिर ఆనంద స్వరూప్ స్థితి బన్ జాతి హై. అన్ని గుణాల కనెక్షన్ దాది వర్ణిస్తున్నారు. శాంతి ఉంటే ప్రేమ, ప్రేమ ఉంటే శక్తి, శక్తిలో సంతోషము, అదే సంతోషం మళ్ళీ ఆనంద స్వరూప స్థితిలోకి తీసుకుని వెళ్తుంది. ఇసి భావన సే మైనే కహా దిల్ బడి రఖో. ఇదే భావంతో నేను చెప్తున్నాను, మీ మనసుని చిన్నగా చేసుకోవద్దండి, పెద్ద మనసుని పెద్ద హృదయాన్ని చేసుకోండి. సేవ హుయి పడి హై, అప్నా పురుషార్థ కరో, సఫలత హుయి పడి హై, ఫికర్ మత్ కరో. సేవ గురించి మనసుని చిన్నగా చేసుకోకండి, సేవ జరిగే ఉంది, ఆల్రెడీ తయారయ్యే ఉంది. మీ పురుషార్థాన్ని చేయండి, సఫలత అనేటువంటిది జరిగే ఉంది, దాని గురించి మీరు చింత చేయాల్సిన అవసరం లేదు. హరేక్ పహలే సే బేఫికర్ రహనే రాజ్య అధికారి బన్నే కా అభిభాగ్య లేలో. ప్రతి ఒక్కరూ మొట్టమొదట బేఫికర్గా, చింతలు లేనటువంటి వారిగా, రాజ్యాధికారిగా అయ్యేదానికోసం భాగ్యాన్ని తీసుకోండి. ऐसी स्थिति बनाना माना బాబా కా నామ్ బాలా కర్నే కే నిమిత్త బన్నా. ఇలాంటి స్థితిని తయారు చేసుకోవడము అని అంటే బాబా యొక్క పేరుని ప్రత్యక్షం చేయడానికి నిమిత్తంగా కావటము.
కాబట్టి మనసుని చిన్నగా చేసుకోకండి. బాబా యొక్క గుణాల యొక్క కనెక్షన్ అనేటువంటిది ఉంది. బాబా నుండి శక్తిని లాక్కోవాలి మనము. బాబాని అడిగితే ఇవ్వరు, లేదు ప్రార్థిస్తే దొరకదు, అజమాయిషీ చేస్తే దొరకదు. ప్రేమతో మనం లాక్కోవాలి. దానికోసం మనం అర్హులుగా కావాలి. ఎంతెంత మంచి మంచి మాటల్ని దాది ఈరోజు వినిపించి మనందరి హృదయాన్ని సంతోషంతో శక్తితో నింపారు. మరి ఇవన్నిటిని ధారణ చేస్తూ ఈ వారమంతా పురుషార్థం చేద్దాం. అచ్చా, ఓం శాంతి.